హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఈ వాళ్ళ రెసిపీ వచ్చేసి ఆనపకాయ ఆవకూర. ఆనపకాయని మనం చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకుంటుంటామండి. పప్పులోను పాలు పోసి పులుసుగాను చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకుంటుంటాం. కానీ ఓసారి పద్ధతిలో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆనపకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఆనపకాయని తీసుకుని శుభ్రంగా కడిగి పైన ఉండే లేయర్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేనైతే లేతకాయని తీసుకున్నాను. ఈ కర్రీకి అయితే లేత ఆనపకాయ అయితే చాలా బాగుంటుంది. లేతగా ఉన్న ఆనపకాయ అయితే పప్పులోను పులుసులోను ఈ విధంగా కర్రీకి అయితే చాలా బాగుంటాయి. కాస్త ముదిరిందనుకోండి, ఆ ముదిరిన ఆనపకాయ అయితే పచ్చడికి బాగుంటుంది. ఆనపకాయని కట్ చేసేటప్పుడు మరీ పెద్ద సైజులో కాకుండా చిన్నగా ఈ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఫుల్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి, కాస్త కరివేపాకును వేసి వేయించండి. చిటికెడు ఇంగువను కూడా వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసిన ఆనపకాయ ముక్కల్ని వేసి ఒకసారి బాగా కలిసే విధంగా వేయించండి. ఆనపకాయ ముక్కలు వేసిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత అస్సలు వాటర్ వేయకండి, మూత పెట్టేసి అలా మగ్గనివ్వండి. ఆనపకాయ ముక్కలు ఉడికిన తర్వాత వాటి నుండి వాటర్ సెపరేట్ అయిన తర్వాత అప్పుడు సాల్ట్ని వేయండి. ముందు సాల్ట్ వేసేస్తే ముక్కలు గట్టిగా అయిపోతాయి, తొందరగా ఉడకవు. టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించండి. ఈ విధంగా బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. వేడి తగ్గిన తర్వాత ఫుల్ టేబుల్ స్పూన్ ఆవు పిండి, ఒక చెక్క నిమ్మరసాన్ని వేసి బాగా కలిపేసేయండి. మీరు కావాలంటే చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చండి. స్టవ్ ఆపకముందే టూ టేబుల్ స్పూన్స్ చింతపండు రసాన్ని వేసి ఆ పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు ఉంచిన తర్వాత స్టవ్ ఆపేసి అప్పుడు చివరిలో ఆవు పిండిని వేయాలండి. ఆవు పిండి వేడి మీద వేస్తే చేదొచ్చేస్తుంది కాబట్టి స్టవ్ ఆపేసిన తర్వాత చల్లారిన తర్వాత ఆవు పిండి వేసుకోవాలి. అంతేనండి, ఆనపకాయ ఆవకూర అయితే రెడీ అయిపోయింది. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కర్రీ తినేటప్పుడు మనకి అచ్చంగా పులిహోర తిన్నట్టే అనిపిస్తుందండి. ఆవు పెట్టిన పులిహోర తిన్నట్టే అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.